పేదింటి అమ్మాయి వివాహానికి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి ఓదేల మండల కేంద్రంలోని రైతు వేదికలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ముప్పై ఏడు లక్షల నాలుగు వేల రెండు వందల తొంభై రెండు రూపాయల విలువ చేసే చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ పేదింటి అమ్మాయి వివాహానికి కుటుంబ సభ్యులు తీవ్రంగా శ్రమిస్తారని, వారికి బాసటగా ఉండడానికి ప్రభుత్వం కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులు అందజేయడం జరుగుతుందని అన్నారు. గ్రామాల్లో గృహజ్యోతి పథకంలో భాగంగా అర్హులు మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ను వినియోగించుకోవాలని కోరారు. రానున్న రోజుల్లో ఓదేల మండలానికి తగినన్ని నిధులు మంజూరు చేయించి అభివృద్ధి దిశగా తీసుకెళ్లడం జరుగుతుందని అన్నారు.
కళ్యాణ లక్ష్మి ఏదైతే గతంలో వచ్చినటువంటి బంగారు తల్లి దానికి ఏం నామకరణం చేస్తారో అది కూడా రాబోయే రోజుల్లో ప్రారంభమవుతుంది. ప్రభుత్వం ఇస్తా అని చెప్పింది. రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ఏ కార్యక్రమం కూడా ఆగది, అన్ని ప్రారంభమవుతాయి. అన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారి, మాది. సరే, ఎవరో కొంతమందికి ఏముందంటే మొన్నదాకా అధికారంలో ఉన్న పార్టీలకు ఇదంతా ఏది లేకపోతే మంచిగా ఉండాలి, వాళ్ళు పొద్దున లేదా దేవుని గుడి పోతే ఫస్ట్ అది పోతారు. వీళ్ళు వీళ్ళు ఏది లేకపోతే మంచిగా ఉండవు, ఏం అందకపోతే మంచిగా కరెంటు ఫ్రీ అని చెప్పి ఆనాడు చెప్పి దాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కూడా ఆ కార్యక్రమం కూడా ప్రారంభమైంది. గతంలో లాగా మీ అకౌంట్లలో ఐదు వందలకు సిలిండర్ మీరు కొనుక్కుంటే మిగతా అమౌంట్ ఎంత అమౌంట్ అయితే అంత సబ్సిడీ మీ అకౌంట్లలో పడుతుంది. గూనె కూడా కప్పుకునే స్తోమత పేదలు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ విడతల వీళ్ళకి ఇల్లు ఇచ్చి మనకి ఐదేళ్ళు ప్రోగ్రాం ఉంటుంది. గతంలో ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఒక ఊరికి ఒకటేసారి యాభై వంద రెండు వందలు శాంక్షన్ అయ్యింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే నిజమైన పేదలను గుర్తించి, నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఐదు లక్షల ఇల్లు.